కానీ అలా ఉండటం హర్షించదగిన విషయం.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఎక్స్లో ట్వీట్ చేయడం, ఇలా తిరిగి నేను దిగ్భ్రాంతికి గురయ్యాను, తను క్షేమంగా ఉండాలని.
అవును, చంద్రబాబు, లోకేష్, జగన్ కూడా అందరూ తప్పకుండా ఆ మానవీయ కోణాన్ని మనం ఆహ్వానించాలండి. ఇప్పుడు కేసీఆర్కు అప్పుడు పెద్ద ఆయన అనుకోండి, వయసులో పెద్ద ఆయన ఇదైనా కానీ అటు వెంటనే ప్రమాణ స్వీకారం అవుతున్న వెంటనే రేవంత్ రెడ్డి వెళ్ళి ఆయన్ను పరామర్శించారు.
అవును
సో మానవత్వము, మానవ సంబంధాలు అందరూ కూడా క్షేమంగా ఉండాలని రాజకీయమైన తేడాలు తప్ప మనుషులుగా అంతరంగం మాట్లాడుకున్న అంతమంది మేము మానవులమే అన్నట్టుగా మనుషుల మధ్య సంబంధాలు, అందులో పిల్లలు ఇక్కడ సరే ఏం చెప్పినా వీళ్ళందరూ రాజకీయాల్లో, ప్రభుత్వాల్లో విఐపీలు అండి.
అవును
ప్రతి కుటుంబంలో విఐపీలు, వివిఐపీలు ఎవరంటే పిల్లలు. పిల్లలు క్షేమంగా ఉండాలి, పిల్లల కోసం చేయాలనే కదా ఎవరైనా కోరుకునేటటువంటి విషయం. జగన్ కూడా ఈ వార్త వినగానే నేను దిగ్భ్రాంతికి గురయ్యాను, ఇలాంటిది వచ్చి ఉండకూడదు, క్షేమంగా ఇదే వాళ్ళని కోరుకుంటున్నానని ఆయన చెప్పడం. ఈ మాత్రం అంటే ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి సంబంధాలు, పరస్పర గౌరవాలు, మానవీయ స్పందనలు ఉండాలనే మనం కోరుకోవాలి.
అవును
ఇప్పుడు అన్నిటికంటే foremost thing is Shankar, Mark Shankar క్షేమంగా త్వరగా కోలుకొని చేయాలి. రెండోది ఎలాగో అక్కడే ఉన్నారు కాబట్టి అన్ని దానికి సంబంధించిన తదుపరి కూడా ఉంటుంది.
అవును
పవన్ మరి ఎప్పుడు వెళ్తారు, ఎలా వెళ్తారు చూడాలి.
సార్. సార్, సత్యసాయి జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పాపిరెడ్డిపల్లిలో.
అంటే స్కూళ్ళల్లో, అంటే మన స్కూళ్ళల్లో జరిగినప్పుడు అప్పుడు ఇది అనుకుంటుంటాం కదా, ఎంత లేదన్నా ప్రపంచ ఇతర దేశాల్లో కూడా ఇలాంటి సమస్యలు ఉన్నట్టుగా కనిపిస్తుంది.
అవును
పిల్లలకు సంబంధించి మటుకు మన దగ్గరైనా ఇంకెక్కడైనా అది ప్రత్యేకమైన రక్షణకు సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయాల్సిన అవసరం మటుకు చాలా ఎక్కువగా ఉంటుందండి.
అవును సార్.
అందులో ఈ మల్టిపుల్ యాక్టివిటీస్ పెరిగిన తర్వాత, ఎక్కడికెక్కడికో వెళ్ళిన తర్వాత అక్కడ చాలా ఎత్తు మీద ఉంటాయి, మాల్స్లో పెడతారు, అది ఇది కూడా మాల్ లాంటిదే ఉన్నట్టుగా ఉంది ఇప్పుడు చూస్తుంటే.
అవును, మాలాంటిదే
కాబట్టి ఈ ప్రైవేట్ ఇక దీంట్లో వస్తున్న దాంట్లో రక్షణ భద్రతా ఏర్పాట్లు పెరగాల్సిన అవసరం మటుకు ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది మనకు.
సార్. సార్, జగన్మోహన్ రెడ్డి గారు.